సూపర్ ఉంటుంది. మనకి ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ ఫ్యాన్సీ వేర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్ ఇవ్వడం జరిగింది. వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్. దుపట్టా చూడండి, ఫుల్ బనారస్ ఆర్గంజా దుపట్టా వచ్చేసి మనకి ఫుల్ బనారస్ బార్డర్ వస్తుంది, విత్ బనారస్ బూటీస్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మొత్తం ఆల్ ప్రింట్ వచ్చేసి చాలా బాగుంది, సూపర్ ఉంటుంది. మొత్తం నెక్ పార్ట్ చూసుకుంటే మోతీ వర్క్ విత్ థ్రెడ్ అండ్ ఇంకా కర్దానా వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మనకి చిన్న చిన్న బూటాస్ తో మనకి మోతీ అండ్ కర్దానా వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది, విత్ కాలర్ వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి మనకి పాయింట్ సేమ్ ఫ్యాబ్రిక్ లో సేమ్ ప్రింట్ వచ్చేసి మనకి పాయింట్ వస్తుంది. చూసుకుంటే కనుక మనకి embroidery work with sequence and stone work ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది ఐటమ్ కూడా చూడండి. చాలా అంటే చాలా సూపర్ విత్ మనకి పికాక్స్ తో హైలైట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్. సో దుపట్టా చూడండి, బనారస్ దుపట్టా విత్ మనకి బనారస్ మనకి చిన్న చిన్న బనారస్ బూటాస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ ప్రింట్ మనకి కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంది. And welcome to DANA SUITS. ఇంతకుముందు వరకు మనం ఇంతకుముందు చేసిన వీడియోలో కూడా చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు వచ్చేసరికి మొత్తం చాలా అంటే కొత్త కలెక్షన్స్, తక్కువ ప్రైజెస్ లో బెనిఫిట్ ఐటమ్స్, శ్రావణం కూడా వస్తుంది. ఇప్పుడు శ్రావణం కోసం ఆఫర్స్, రాఖీ పండుగ ఆఫర్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ మన షాప్ అడ్రస్ వచ్చేసి అయితే మాక్సిమం అందరికి తెలుసు. మన షాప్ అడ్రస్ వచ్చేసి Patel market, J.V.R complex, first floor and second floor, DANA SUITS. ఒకవేళ మీకు అడ్రస్ డౌట్ ఏమైనా ఉంటే కనుక మదీనా సిగ్నల్ దగ్గరకు వచ్చి కాల్ చేయండి, కస్టమర్ని పికప్ చేసుకోవడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి కాట్ షర్ట్ తీసుకొచ్చాను. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉంది, బాగుంది ఐటమ్ కూడా చూడండి. కాటన్ లో వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది చూడండి, విత్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది. నెక్ వచ్చేసి మనకి వీ నెక్ వస్తుంది, విత్ కాలర్ వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి మనకి పాయింట్ సేమ్ ఫ్యాబ్రిక్ లో సేమ్ ప్రింట్ వచ్చేసి మనకి పాయింట్ వస్తుంది. ఇది వచ్చేసి 4 కలర్స్, 4 పీస్ సెట్ వస్తుంది. M L XL double XL 4 piece sizes వస్తుంది, కాంబో సెట్ వస్తుంది. జస్ట్ 210 రూపీస్. ఇది మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ కార్డ్ సెట్స్ లో. ఇంకా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 210 లో ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మనకి చాలా ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకొక వెరైటీ చూపిస్తాను కార్డ్ షర్ట్స్ లో. సో ఇది బాగుంటుంది, ఇది కూడా చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మనకి గేరా పెద్దగా వచ్చేసి ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. మనకి కింద చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఇంకా ఇది వచ్చి కాలర్ వస్తుంది, మనకి వచ్చేసి కాలర్ వస్తుంది విత్ 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా చూడండి, మొత్తం ప్రింట్ వస్తుంది, ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కాంబో సెట్ M to XXL. ఇది కూడా ఇది వచ్చేసి జస్ట్ 330 రూపీస్. ఇంతకుముందు చూసాం జస్ట్ 210, ఇది వచ్చేసరికి 330. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇంకా దీంట్లో ప్రింట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక మీకు ఫొటోస్ పంపించడం జరుగుతుంది. సో ఇందులో ఇంకొక డిజైన్, ఇట్లా చాలా ప్రింట్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా మీరు ఇది కంపల్సరీ హోల్సేల్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు.
చూడండి సరికి నెక్స్ట్ వెరైటీ 3 పీస్ సెట్స్. ఇందాక కార్డ్ సెట్ చూసాం, ఇప్పుడు వచ్చేసి 3 పీస్ సెట్స్. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. Full heavy with hand work వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. విత్ మోతీ వర్క్ అయినా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చేసి చాలా బాగుంది. సో మొత్తం ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటాస్ ఇచ్చేసి హ్యాండ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా చూడండి. వచ్చేసరికి పాయింట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్ ఇవ్వడం జరిగింది. సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి దుపట్టా, ఆర్గెన్జా దుపట్టా విత్ మనకి బనారస్ బార్డర్ ఇంకా బనారస్ బూటాస్ ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. చూడండి, ఆర్గెన్జాలో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్, చాలా బాగుంది. దుపట్టా కూడా చూడండి, లాంగ్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసి single colour M to XXL 4 piece set వస్తుంది. ఇంకా దీంట్లో కలర్ చార్ట్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. జస్ట్ 625 రూపీస్. చూడండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 625 రూపీస్. చూడండి, ఇది వచ్చేసి నెక్స్ట్ వెరైటీ వచ్చేసి రోమన్ సిల్క్ లో వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్, ఫుల్ హెవీ వస్తుంది. నెక్ మొత్తం చూసుకుంటే కనుక మనకి embroidery work with sequence and stone work ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది ఐటమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా సూపర్ విత్ మనకి పికాక్స్ తో హైలైట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే లేస్ తో హైలైట్ చేయడం జరిగింది. సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి పాయింట్ ఇవ్వడం జరిగింది చూడండి, సేమ్ కలర్ లో. దుపట్టా చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. దుపట్టా ఫుల్ లాంగ్ దుపట్టా వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. దుపట్టా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి సింగిల్ కలర్ వస్తుంది. సింగిల్ కలర్ వస్తుంది, జస్ట్ 725 రూపీస్. ఇంకా దీంట్లో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్లో ఉంది, జస్ట్ 725 రూపీస్. ఇంకా చాలా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి మనకి మన దగ్గర. ఇంకా ఇది వచ్చేసరికి నెక్స్ట్ వెరైటీ చూడండి, రోమన్ సిల్క్ లోనే ఇంకొక డిజైన్. ఇది కూడా చూడండి, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. మొత్తం ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది. మొత్తం మనకి మోతీ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. సరికి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్ ఇవ్వడం జరిగింది. సరే, కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్. దుపట్టా చూడండి, మనకి బనారస్ దుపట్టా వస్తుంది. మొత్తం బనారస్ బార్డర్ వచ్చేసి ఆర్గంజా దుపట్టా వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంది. దుపట్టా కూడా చాలా లాంగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి single colour just 725 rupees. దీంట్లో ఇంకా మన కలర్ ఆప్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. జస్ట్ 725 రూపీస్. ఇంకా ఈ ప్రైస్ లో మనకి చాలా అంటే చాలా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది వచ్చేసి వర్టికల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుంది. విత్ మన కంపల్సరీ ఇన్నర్ లైనింగ్ అనేది వస్తుంది చూడండి. ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది. స్టోన్ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మన ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ ఫ్యాన్సీ వేర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్ ఇవ్వడం జరిగింది. వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్. దుపట్టా చూడండి, ఫుల్ బనారస్ ఆర్గంజా దుపట్టా వచ్చేసి మనకి ఫుల్ బనారస్ బార్డర్ వస్తుంది. విత్ బనారస్ బూటీస్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మొత్తం ఆల్ ప్రింట్ వచ్చేసి చాలా బాగుంది. వచ్చేసరికి 750 రూపీస్ పడుతుంది మనకి. 750 జస్ట్ సింగిల్ కలర్ వస్తుంది. ఇంకా దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. జస్ట్ 750 రూపీస్. ఇంకా దీంట్లో చాలా కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. మినిమం 10,000 బిల్ చేస్తే కనుక all over India courier facility కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది.
సరికి నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా అంటే చాలా ఫుల్ హెవీ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మనకి రోమన్ షిమ్మర్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఫుల్ ఆల్ ఓవర్ చిన్న చిన్న మనకి కర్దానా వర్క్ ఇచ్చేసి మొత్తం ఫుల్ ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. నెక్ కూడా చూడండి ఫుల్ హెవీ వస్తుంది. నెక్ పార్ట్ చూసుకుంటే చాలా అంటే చాలా హెవీ వస్తుంది. మొత్తం కర్దానా వర్క్ విత్ సీక్వెన్స్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ కూడా చూడండి, మనకు మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ ఇవ్వడం జరిగింది. విత్ కర్దానా వర్క్ తోనే మనకి హ్యాండ్స్ అనేది హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఉంది. సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి పాయింట్ కూడా సేమ్ కలర్ లో వస్తుంది. సరికి దుప్పట్టా చూడండి, ఆర్గంజా దుప్పట్టా విత్ మనకి మొత్తం బనారస్ బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫోర్ సైడ్ మనకి లట్కన్ కూడా ఇచ్చి హైలైట్ చేయడం జరిగింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది మనకి, ఫ్లవర్స్ తో ప్రింట్ హైలైట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి సింగిల్ కలర్ వస్తుంది. వచ్చేసరికి జస్ట్ 775 రూపీస్ సింగిల్. ఇది వచ్చేసరికి మనకి combo set M to XXL set వస్తుంది. దీంట్లో ఇంకా మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి చూడండి. సరికి ఇంకో కలర్ వస్తుంది. దీంట్లో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్ లో ఉంది. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. సో ఇంకొక వెరైటీ చూస్తాను. ఇదంటే చాలా అంటే చాలా హెవీ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. రోమన్ సిల్క్ లో మల్టీ థ్రెడ్డింగ్ తోని విత్ స్టోన్ వర్క్ తోని విత్ కర్దానా వర్క్ అని చాలా అంటే చాలా హెవీ అండ్ వర్క్ ఇవ్వడం జరిగింది. నెక్ పార్ట్ చూసుకుంటే మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. ఇంకా మనకి టాప్ వచ్చేసి మొత్తం చిన్న చిన్న బూటాస్ ఆల్ ఓవర్ మనకి మోతి వర్క్ ఇవ్వడం జరిగింది టాప్ మొత్తము. వచ్చేసరికి హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చి విత్ లేస్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఉంది చూడండి. నెక్ పార్ట్ మొత్తం చూడండి, విత్ మనకి ఎల్లో అండ్ మనకి లైట్ గ్రీన్ కలర్ లో మనకి ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి పాయింట్, ఇది పాయింట్ వచ్చి సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో దుప్పట్టా చూడండి, బనారస్ దుప్పట్టా విత్ మనకి బనారస్ మనకి చిన్న చిన్న బనారస్ బూటాస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ ప్రింట్ మనకి కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంది దుప్పట్టా కూడా. వచ్చేసరికి 775 రూపీస్ పడుతుంది మనకి. జస్ట్ 775 రూపీస్ సింగిల్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి combo set M to XXL. ఇది కూడా మనకి దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 775 రూపీస్. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ వెరైటీ అండి. మనకి ఈ కలర్ మ్యాచింగ్ అనేది చాలా అంటే చాలా తక్కువ రేర్ గా దొరుకుతుంది. చాలా బాగుంటుంది చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది చూడండి. మొత్తం మనకి నెక్ పార్ట్ వచ్చేసి with stones with sequence and ఇంకా మనకి కర్దానా వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. చిన్న చిన్న బూటాస్ లాగా మనకి కర్దానా వర్క్ తో విత్ పల్స్ అండ్ ఇంకా సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇది కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా సూపర్ ఉంది ఐటమ్ కూడా. కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. దుపట్టా చూడండి ఫుల్ హెవీ వస్తుంది విత్ సీక్వెన్స్ వర్క్ మనకి థ్రెడ్డింగ్ లైన్స్ తో చాలా అంటే చాలా సూపర్ ఇచ్చారు చూడండి. కలర్ బ్లాక్ కలర్ లో సూపర్ ఉంది ఐటమ్ కూడా చూడండి. ఇది వచ్చేసరికి సింగిల్ కలర్ వస్తుంది. సింగిల్ కలర్ వస్తుంది. సింగిల్ కలర్ వస్తుంది. జస్ట్ 775 రూపీస్. దీంట్లో ఇంకా మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. జస్ట్ 775 రూపీస్. ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఇది. కలర్ చార్ట్ కూడా చూడండి, ఫుల్ సూపర్ ఉంటుంది. మొత్తం నెక్ పార్ట్ చూసుకుంటే మోతీ వర్క్ విత్ థ్రెడ్ అండ్ ఇంకా కర్దానా వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మనకి చిన్న చిన్న బూటాస్ తో మనకి మోతి అండ్ కర్దానా వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చూడండి. విత్ ఇన్నర్ లైనింగ్ వస్తుంది మనకి. కంపల్సరీ హెవీ ఐటమ్స్ మనకి కంపల్సరీ ఇన్నర్ లైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్, పాయింట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్. ఇది వచ్చేసి పాయింట్ వస్తుంది మనకి. సేమ్ ఫ్యాబ్రిక్ లో కాంట్రాస్ట్ కలర్ లో పాయింట్ ఇవ్వడం జరిగింది. దుపట్టా చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్. దుపట్టా కూడా ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం బనారస్ బార్డర్ విత్ బనారస్ బూటాస్ తో మనకి హైలైట్ చేయడం జరిగింది. దుపట్టా వచ్చేసి వచ్చేసరికి మనకి సింగిల్ కలర్ వస్తుంది. దీంట్లో కూడా ఇంకా కలర్ ఆప్షన్ అనేది ఉంది. వచ్చేసరికి సింగిల్ కలర్ వస్తుంది. సెట్ మొత్తం సింగిల్ కలర్ ఉంటుంది. జస్ట్ 795 రూపీస్. వచ్చేసరికి కాంబో సెట్ M to XXL వస్తుంది. కాంబో సెట్ 795. ఇంకా ఈ ప్రైస్ లో చాలా అంటే చాలా కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ లో ఉంది. మీరు వాట్సాప్ లో టెక్స్ట్ చేస్తే కనుక మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు అడ్రస్ కూడా అర్థం కాకపోతే మదీనా సిగ్నల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కస్టమర్ని పికప్ చేసుకోవడం జరుగుతుంది. కంపల్సరీ ఫుల్లీ హోల్సేల్ ఉంటుంది. సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. సెట్ టు సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం 10,000 బిల్ చేస్తే కనుక all over India courier facility కూడా అవైలబుల్లో ఉంది. Thanks for watching. Subscribe our channel.